Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం హౌ టును ఉపయోగించి చిన్న చిన్న ఆంగ్ల ప్రశ్నావాక్యములు ఎలా అడగాలి అనే దాని గురించి తెలుసుకుందాము. HOW TO LOSE, ఎలా ఓడిపోవాలి. HOW TO LOSE, ఎలా ఓడిపోవాలి. HOW TO STOP, ఎలా ఆపాలి. HOW TO STOP, ఎలా ఆపాలి. HOW TO READ, ఎలా చదవాలి. HOW TO READ, ఎలా చదవాలి. HOW TO SOLVE, ఎలా కనుగొనాలి. HOW TO SOLVE, ఎలా కనుగొనాలి. HOW TO WRITE, ఎలా వ్రాయాలి. HOW TO WRITE, ఎలా వ్రాయాలి. HOW TO COOK, ఎలా వండాలి. HOW TO COOK, ఎలా వండాలి. HOW TO ASK, ఎలా అడగాలి. HOW TO ASK, ఎలా అడగాలి. HOW TO WIN, ఎలా గెలవాలి. HOW TO WIN, ఎలా గెలవాలి. Thank you for watching this video. Please subscribe my channel.